ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు మండల్ రాజు. నేను ఆసాంల సమన్వయ కమిటీ సెక్రటరీని. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క మరమగ్గాల సాంచలు నడిపించుకుంటూ జీవనం సాగిస్తున్నాను. గత ప్రభుత్వం లోపల మనకి ఈ యొక్క ఎన్నో సంవత్సరాల నుంచి ఒక ఉండేది కోరిక, నూలు డిపో కావాలి, నూలు డిపో కావాలని సిరిసిల్లాలో నేతన్నలందరం కూడా ఎన్నోసార్లు ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క నీళ్ళు నూలు డిపోను మనకు ఈ వేములవాడలో మనకు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి చాలా సంతోషం, ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క నూలు బ్యాంకు ద్వారా సిరిసిల్లాలో ఉన్నటువంటి ఆసాములకు మ్యాక్స్ సంఘ సభ్యులకి ఎనభై శాతం క్రెడిట్ ద్వారా, పెట్టుబడి లేకుండా ఎనభై శాతం క్రెడిట్ ద్వారా ఇవ్వడం వల్ల మేము సొంతంగా చేసుకొని లాభం పొందడానికి మాకు వీలు కలుగుతుంది. అదేవిధంగా మిగతా ఇరవై శాతం కూడా గౌరవ కలెక్టర్ గారు కూడా బ్యాంకులతో మాట్లాడి మాకు వెసులుబాటు కల్పించే విధంగా ప్రయత్నాలు కూడా చేయడం జరుగుతుంది. దానికి కూడా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది.
నేతన్నల చిరకాల కోరిక, ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో నూలు డిపో రావాలని కోరుకున్నటువంటి సందర్భంలో గతంలో ఈ ప్రాంతం నుంచి గెలిచి యువరాజుగా రెండో స్థానం ఉన్నప్పటికీ సిరిసిల్లాలో ఉన్నటువంటి ఈ సమస్యను పరిష్కరించడం విఫలమైన సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి, తుమ్మల నాగేశ్వరరావు గారు చేనేత జౌళి శాఖ మార్చుల దృష్టికి ఈ ప్రాంతంలో నేతన్నల ద్వారా ఈ సమస్యను చెప్పగానే ఇప్పుడు ఇంచుమించు రెండు రాష్ట్రాలు దాటి వెయ్యి కిలోమీటర్ నుంచి యార్డును, అది కూడా మైక్రో ఫైనాన్స్ ద్వారా అప్పులు చేసుకొని లేదా యాజమాన్య దగ్గర నుంచి తీసుకునే సందర్భంలో ఉన్న పరిస్థితి నుంచి యాభై కోట్లతో చేనేత క్లస్టర్గా ఉన్నటువంటి వేములవాడలో గత ఇరవై తేదీన యాభై కోట్ల రూపాయలతో యార్డు డిపోను ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ యార్డు డిపో ఈ వేములవాడకు రావడం వల్ల, సిరిసిల్ల అతి సమీపంలో రావడం వల్ల ఇక్కడ నేత కార్మికులకు ఎయిటీ పర్సెంట్ క్రెడిట్ తోటి టెస్కో ద్వారా ఆ నూళ్ళు అందజేసి తిరిగి వాళ్ళ వస్త్రం తయారు చేసిన తర్వాత అదే టెస్కో తీసుకొని ఎయిటీ పర్సెంట్ క్రెడిట్ని పట్టుకొని మిగతా ఇరవై పర్సెంట్ వాళ్ళు పెట్టుబడి లాభాన్ని వాళ్ళకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలు చేయబోతా ఉంది. దీనివల్ల చిరు కార్మికులకు ఆర్థికంగా ఎదగడానికి, అంటే వర్కర్ టు ఓనర్ కావడానికి కోసం కూడా చక్కని వేదిక ఈ yaran depo ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చిరకాల కోరికైన నేతలకు, నేత కార్మికులకు ఉపయోగపడుతుంది చెప్పిన భావన సందర్భంగా వ్యక్తం చేస్తుంది. ఈ ప్రభుత్వం కూడా నేత కార్మికులకు పని కల్పించడానికి కోసం చీరల ఆర్డర్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, నాణ్యత కూడినటువంటి చీరలు ఏవైతే ఇవ్వాలనుకుంటున్నామో అది కూడా త్వరలో ఇచ్చే ఏర్పాటు చేసుకుంటాం. ప్రభుత్వానికి సంబంధించినటువంటి వస్త్రాలను కూడా ఏదైతే స్కూల్ డ్రెస్సులు కానీ ఇతరత్ర ప్రభుత్వానికి సంబంధించిన వస్త్రాలు కూడా ఇప్పుడు యాభై నుంచి యాభై రోజులకు సరిపడా వస్త్రాలు కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా నేతా కార్మికులకు అండగా గతంలో బతుకమ్మ చీరల పేరిట నేతల బతుకు ఆగం చేసిన సందర్భం రెండు వందల డెబ్బై ఐదు కోట్లు బకాయిలు పెట్టిపోతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దృష్టించిన జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు అందరూ కూడా ఇక్కడ దేగం గారు కూడా చెప్పగానే ఇంచుమించు రెండు వందల పైచీలు కోట్లను కూడా నిధులు విడుదల చేయగలిగింది. భవిష్యత్తులో కూడా వారికి సంబంధించినటువంటి అవసరాలు ఏమున్నా ప్రభుత్వ పక్షం తీర్చేటువంటి కార్యక్రమాన్ని మేము తీసుకుంటామని సందర్భంగా చెప్తున్నాం. అందుకే ఈరోజు నేతలు అందరూ అనేక మంది కాంగ్రెస్ పార్టీ చేరడానికి ముందుకు వస్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమం ఆకర్షించలేదు. అన్ని వర్గాల ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా దండగా నిలబడాలని కాంగ్రెస్ పార్టీ చేయాలని సందర్భంగా మేము పిలుపునిస్తూ నేత కార్మిక అభివృద్ధి అభివృద్ధి శ్రేయస్సుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని సందర్భంగా తెలుస్తాము.